Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరూ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు కువైట్లో ఎవరైతే నివాస చట్టాన్ని అలాగే కార్మిక చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాంటి వారి కోసం తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా ఇవాళ ఫర్వానియా గవర్నరేట్లో వివిధ ప్రాంతాల్లో వీళ్ళు తనిఖీలు నిర్వహించారు. అలాగే షువేక్ ఇండస్ట్రియల్ ప్రాంతం ఏదైతుందో అక్కడ కూడా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాంటి వాళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. వారిని దేశ బహిష్కరణ చేయడం కోసం చెప్పేసి సంబంధిత భాగాలు కూడా రెఫర్ చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా కువైట్లో ఎవరైతే నివాస చట్టాన్ని ఉల్లంఘించుంటారో అలాంటి వారి కోసం తనిఖీలు కువైట్లోని అన్ని ప్రాంతాలను నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి వాళ్ళు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి Ministry of Commerce and Industries వాళ్ళు కువైట్లో గృహ కార్మికుల నియామక కార్యాలయాలు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిని లక్ష్యంగా చేసుకొని కువైట్ వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించారు. ఇందులో భాగంగా హవల్లీ గవర్నరేట్లో వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో ఒక రెండు కార్యాలయాలని వీళ్ళు సీజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. ఎందుకంటే వారు నిబంధనల్ని అతిక్రమించారంట. మొదటి నిబంధన వచ్చి కేనెట్ తప్పనిసరిగా యూజ్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి తెలియజేశారు కదా. సో దాన్ని వీళ్ళు అతిక్రమించారు. అంటే కేనెట్ లేకుండా డైరెక్ట్గా క్యాష్ తీసుకోవడం జరుగుతూ ఉంది. రెండోది వచ్చి ధరల విషయంలో వీళ్ళు కొద్దిగా అవకతవకలకి పాల్పడినట్లు తెలియజేస్తున్నారు. సో అలాంటి కారణాల చేత ఒక రెండు ఆఫీసుల్ని వీళ్ళు సీజ్ చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే కొన్ని ఉల్లంఘనలుగా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ఈ విధంగా కువైట్ వ్యాప్తంగా ఈ గృహ కార్మికుల నియామక కార్యాలయాలు ఏవైతే ఉంటాయో వాటి అన్నిటిపైన తనిఖీలు అయితే నిర్వహించడం జరుగుతుంది. ఎవరైనా ఈ విధంగా నిబంధనలు అతిక్రమిస్తే వారిపైన చర్యలు తీసుకోవడం, లేదంటే ఆ ఆఫీసులు ఏవైతే ఉంటాయో వాటిని సీజ్ చేయడం కానీ జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. జహరా గవర్నరేట్లోని తైమా ప్రాంతంలో పెట్రోలింగ్ విధులు నిర్వహిస్తున్నటువంటి భద్రతా అధికారులకి ఒక వెహికల్ పైన వీళ్ళకి అనుమానం కలిగింది. దాంతో ఆ వెహికల్ని ఆపి తనిఖీ చేయడానికి ప్రయత్నం చేస్తారు. అయితే వాళ్ళు వెహికల్ ఆపకుండా పారిపోవడానికి ప్రయత్నం చేస్తారు. ఎట్టకేలకి ఆ వెహికల్ని ఏదో ఒక విధంగా ఆపగలిగారు. ఆపి అందులో తనిఖీలు నిర్వహించగా ఆ వెహికల్లో కొన్ని మాదక ద్రవ్యాలు గుర్తించినట్లు, అలాగే ఆ ఇద్దరు వ్యక్తులు కూడా అసాధారణ స్థితిలో ఉన్నట్లు వాళ్ళు గుర్తించారు. సో దాంతో ఆ మాదక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో లిరికా మాత్రలు కావచ్చు, అలాగే క్యాప్టగన్ మాత్రలు కావచ్చు, ఇలాంటివి ఉన్నాయి. వాటిని స్వాధీనం చేసుకున్నారు. వారిద్దరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి పిఐఎఫ్ఎన్ అనగా Public Authority for Food and Nutrition వాళ్ళు కువైట్లోని ముబారికా ప్రాంతంలో తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో పాడైపోయినటువంటి సుమారుగా తొంభై కేజీల మాంసాన్ని వీళ్ళు ధ్వంసం చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, కావాలంటే మీరు గమనించవచ్చు. సో అందులో ఉన్నటువంటి వీళ్ళు ముఖ్యంగా వీళ్ళు ధ్వంసం చేసినటువంటి మాంసంలో ఎక్కువగా చేపలు ఉన్నాయి. సో ఆ చేపలన్నీ కూడా ఎక్కువ రోజుల నుంచి నిల్వ చేసి ఉన్నారు. అలాగే అవి కూడా పాడైపోయినటువంటి స్థితిలో ఉన్నాయి, అవి తినడానికి కుదరదు. సో అలాంటి వాటిని కూడా వాళ్ళు విక్రయించడం జరుగుతూ ఉందన్నమాట. సో ఆ కారణం చేత వాటిని సీజ్ చేశారు. అలాగే పలు ఉల్లంఘనలు కూడా నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే కొన్ని షాపులకి ఉల్లంఘనలు నమోదు చేసినట్లు కూడా తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ మనం మాంసం కానీ చేపలు కానీ ఇలాంటివి కొనేటప్పుడు కొద్దిగా చూసి తీసుకుంటే మంచిది. ఎందుకంటే అది ఫ్రెష్గా ఉందా లేకపోతే పాతదా ఏంటి అనేది కొద్దిగా అనుభవం ఉన్న వాళ్ళకైతే కనుక పర్లేదు, కొత్త వాళ్ళకి తెలియదు కాబట్టి కొద్దిగా జాగ్రత్త అయితే కనుక వహించండి. కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరినటువంటి కువైట్ ఎయిర్వేస్కి సంబంధించిన ఒక విమానం బయలుదేరిన కొద్ది సమయానికి తిరిగి మళ్ళీ ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయవలసి వచ్చింది కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లోని. దీనికి గల కారణం ఏంటంటే ఆ విమానంలో సాంకేతిక లోపాన్ని గుర్తించినట్లు దాంతో వాళ్ళు కింద ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉంటారో వాళ్ళకి సమాచారం అందించారు. దాంతో తిరిగి మళ్ళీ అదే విమానాన్ని అదే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో అంటే కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ చేయడం జరిగింది. ఈ సంఘటనలో ఎలాంటి ప్రాణ ఆస్తి నష్టం అయితే జరగలేదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ప్యారిస్లో జరగనటువంటి ఒలింపిక్స్ క్రీడలు ఏవైతే ఉన్నాయో వీటి యొక్క ఓపెనింగ్ సెరమోనికి కువైట్ తరపున ఎవరైతే క్రీడాకారులు వెళ్తుంటారో అలాంటి వారు కూడా ఒక ట్రెడిషనల్ డ్రెస్ అనేటువంటిది ఉంటుంది కదా. సో ఆ ట్రెడిషనల్ డ్రెస్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలాంటి డ్రెస్ ధరించబోతారు అనే దాని గురించి మీకు డిస్ప్లే అయితే కొన్ని ఫోటోలు ఇస్తాను. ఇవి కువైట్కి సంబంధించిన ఒక డిజైనర్ వీటిని క్రియేట్ చేయడం జరిగింది. సో ఈ దుస్తులను ధరించి ఈ ప్యారిస్లో నిర్వహించిన ఒలింపిక్స్ ఓపెనింగ్ సెరమనీ ఏదైతుందో అందులో కువైట్కి సంబంధించిన క్రీడాకారులు ప్రదర్శన ఇవ్వడం జరుగుతుంది. ఫర్వానియా ప్రాంతంలో బ్యాచిలర్స్ నివసిస్తున్నటువంటి ఒక బిల్డింగ్ పైన ముప్పై సంవత్సరాల వయసులో ఉన్నటువంటి ఒక భారతీయ ప్రవాసుడి యొక్క మృతదేహం కనుగొనబడింది. ఈ శరీరం పైన హింసాత్మక సంకేతాలతో నేరపూరితమైనటువంటి చర్య దాగి ఉన్నట్లు ప్రస్తుతానికి భావిస్తున్నారు. అంటే ఎవరో అతన్ని కొట్టు లేదంటే ఇంకోటి చేసి చంపి అక్కడ పడేసి ఉండొచ్చు అన్నటువంటి కోణంలో ప్రస్తుతానికి పోలీసు వాళ్ళు అయితే కనుక ఆలోచిస్తున్నారు. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం చెప్పేసి ప్రస్తుతానికి ఆ బాడీని ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ తరలించి విచారణ అటువంటిది నిర్వహిస్తున్నారు. అంటే ఎవరు చంపారు, దేనికి చంపారు, ఏ కారణం చేత చనిపోయాడు, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి ఈ విచారణలో తేలేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే ఈ పరిశోధనలో తేలడానికి అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఏదైనప్పటికీ మన భారతదేశానికి సంబంధించిన ఒక ముప్పై సంవత్సరాల వయసు కలిగిన ఒక యువకుడు ఈ విధంగా ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా బాధాకరం. ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్క దేశానికి ఒక పాస్పోర్ట్ అంటూ ఉంటుంది కదా. అయితే ఆ పాస్పోర్ట్లకి కూడా ర్యాంకింగ్ అనేటువంటిది ఉంటుంది. ఆ ర్యాంకింగ్ ఆధారంగా వారికి కొంత గౌరవం అనేటువంటిది ఉంటుంది. అలాగే కొన్ని దేశాలకి వీసా ఫ్రీ కూడా ప్రకటించడం జరుగుతుంది. అంటే వీసా లేకపోయినా కూడా కొన్ని దేశాలకు వెళ్ళడానికి అవకాశం ఉంది. అంటే ఈ ర్యాంకింగ్ ఆధారంగా వాటిని ప్రకటిస్తారనమాట. సో ఈ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించినటువంటి ఈ హెన్లీ అండ్ పార్ట్నర్స్ వీరి నిర్వహించినటువంటి ర్యాంకింగ్ ఆధారంగా, అంటే వీళ్ళు జనరల్గా ఈ ర్యాంకింగ్ అనేటువంటి ఇస్తుంటారు పాస్పోర్ట్లకి. సో ఆ ర్యాంకింగ్ ఆధారంగా కువైట్ ర్యాంకింగ్ ఎంతో తెలిసిన, కువైట్ ర్యాంకింగ్ వచ్చి అరబ్ దేశాల్లో మూడో స్థానంలో నిలిచింది. ప్రపంచవ్యాప్తంగా వచ్చి నలభై తొమ్మిదో స్థానంలో నిలిచింది. సో దీంతో కువైట్ తొంభై తొమ్మిది దేశాలకి వీసా లేకపోయినా కూడా వెళ్ళడానికి అవకాశం అయితే ఉంటుంది. అయితే కువైట్ గురించి చెప్పుకున్నాం కదా, మిగతా అరబ్ దేశాల గురించి కూడా ఒకసారి మనం చూద్దాం. యుఏఈ అనగా దుబాయ్. సో దుబాయ్ ఇది వచ్చి అరబ్ దేశాల్లోని నెంబర్ వన్ ప్లేస్లో నిలిచింది. అంటే అత్యంత పవర్ఫుల్ పాస్పోర్ట్గా ఇది ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్లయితే తొమ్మిదో స్థానంలో నిలిచింది. సో దుబాయ్కి సంబంధించిన వాళ్ళు నూట ఎనభై దేశాలకి ఎలాంటి వీసా లేకపోయినా సరే డైరెక్ట్గా వెళ్ళడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఖతార్ విషయానికి వచ్చినట్లయితే అరబ్ ప్రపంచంలోకి రెండో ప్లేస్లో నిలిచింది, అంటే పవర్ఫుల్ పాస్పోర్ట్ ప్లేస్లో. అది ప్రపంచవ్యాప్తంగా అయితే నలభై ఆరో స్థానంలో నిలిచింది. నూట ఏడు దేశాలకి వీసా ఫ్రీ దేశాలు, వీసా ఫ్రీ అనేటువంటిది ఉంటుందంటే, అంటే వీసా లేకపోయినా డైరెక్ట్గా వీళ్ళు వెళ్ళొచ్చు అనమాట. సౌదీ అరేబియా వచ్చి అరబ్ ప్రపంచంలో నాలుగో ప్లేస్ నిలిచింది, ప్రపంచవ్యాప్తంగా యాభై ఆరో స్థానంలో నిలిచింది. వీళ్ళు ఎనభై ఎనిమిది దేశాలకు వీసా లేకపోయినా కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. బహ్రెయిన్ వచ్చి ఐదో ప్లేస్లో నిలిచింది, అంటే ఈ అరబ్ అరబ్ ప్రపంచంలో. అదే ప్రపంచవ్యాప్తంగా అయితే యాభై ఏడో ప్లేస్లో నిలిచింది, ఎనభై ఏడు దేశాలకు వీసా లేకపోయినా కూడా వెళ్ళొచ్చు. అది ఓమన్ అయితే కనుక ఈ అరబ్ దేశాల్లో ఆరో ప్లేస్లో నిలిచింది, ప్రపంచవ్యాప్తంగా ఎనభై ఎనిమిదో యాభై ఎనిమిదో ప్లేస్లో నిలిచింది. మొత్తం మీద ఎనభై ఆరు దేశాలకు వీళ్ళు వీసా లేకపోయినా కూడా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అయితే ఈ అరబ్ దేశాల్లో ఈ సోమాలియా, యెమెన్, ఇరాక్ అలాగే సిరియా ఇవి మాత్రం ఈ అరబ్ దేశాల్లో చిట్ట చివరి ప్లేస్లో అయితే కనుక నిలిచాయి. అయితే మొదటి ప్లేస్లో ఏ దేశం ఉందో మీకు తెలిసిన యథావిధంగా సింగపూర్ అయితే కనుక ఉంది. సింగపూర్ ఫస్ట్ ప్లేస్లో నిలిచింది. నూట తొంభై ఐదు దేశాలకి వీసా లేకపోయినా కూడా వీళ్ళు వెళ్ళొచ్చు. అంటే వాళ్ళకి వీసానే అవసరం లేదు, ఇంకా ఏ దేశానికి కావాలంటే ఆ దేశానికి వెళ్ళిపోవచ్చు అంతే. పాస్పోర్ట్ పెట్టుకున్నాం, టికెట్ తీసుకున్నాం, వెళ్ళిపోయినాం అంతే. అయితే సెకండ్ ప్లేస్లో ఏమున్నాయంటే సెకండ్ ప్లేస్లో మాత్రం చాలా దేశాలు అయితే ఉన్నాయి. France, Germany, Italy, Spain, Japan ఇవన్నీ కూడా సెకండ్ ప్లేస్లో నిలిచాయి. అయితే ఇవన్నీ చెప్పుకున్నాం కదా, మన భారతదేశం ఏ ప్లేస్లో ఉందో తెలుసా మీకు? మన భారతదేశం వచ్చి ఎనభై రెండో స్థానంలో నిలిచింది ప్రపంచవ్యాప్తంగా. సో మన భారతదేశానికి సంబంధించిన పాస్పోర్ట్ తోటి మనం ప్రపంచవ్యాప్తంగా ఒక యాభై ఎనిమిది దేశాలకి వీసా లేకపోయినా కూడా మనం డైరెక్ట్గా వెళ్ళడానికి అయితే కనుక అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా పాస్పోర్ట్కు ఉన్నటువంటి ర్యాంకింగ్ ఆధారంగా ఇవి అయితే కనుక ప్రకటించారు. సో ఏదైనప్పటికీ ప్రపంచవ్యాప్తంగా పాస్పోర్ట్ ఉన్నటువంటి ర్యాంకింగ్ ఆధారంగా కువైట్ వచ్చి నలభై తొమ్మిదో స్థానంలో నిలిచింది, మన భారతదేశం వచ్చి ఎనభై రెండవ స్థానంలో నిలిచింది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, వాళ్ళకి పని కావాలని చెప్పేసి చెప్తున్నారు. ఒకరు వచ్చి కువైట్లో పాత డ్రైవర్, నేను చాలా సంవత్సరాల నుంచి డ్రైవర్గా పనిచేస్తున్నాను కాబట్టి నాకు డ్రైవర్ పని కావాలని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎవరైనా అకామ మార్చుకుని కువైట్ వాళ్ళంటూ డ్రైవర్ పని ఇస్తే కనుక చేసుకుంటారని చెప్పేసి తెలియజేస్తున్నారు. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకు మెసేజ్ పెట్టారు, ఆయన ఏం చెప్తున్నారంటే నేను కువైట్లో చాలా రోజుల నుంచి వంట మనిషిగా పనిచేస్తున్నాను, తబక్. సో ప్రస్తుతానికి నాకు పని కావాలి, సో ఎవరైనా సరే కువైట్ వాళ్ళ ఇంట్లోకి అకామ మార్చుకుని నాకు పని ఇస్తామంటే కనుక చేసుకుంటానని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మీకు తెలిసిన చోట ఎక్కడైనా సరే డ్రైవర్కి అలాగే వంట మనిషి ఈ ఇలాంటి పనులు ఏదైనా సరే వేకెన్సీ ఉన్నట్లయితే మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇస్తున్నాను, ఆ నెంబర్కి కాల్ చేసి వాళ్ళకి సమాచారం అందించగలరు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ఎక్స్చేంజ్ ధరలు మాత్రం చాలా మంచి ధరలు కొనసాగుతున్నాయని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై మూడు రూపాయల నలభై నాలుగు పైసలుగా ఉంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వెత్తలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఒక్క దినార్ల ఆరు వందల పదహారు పిలుసు ఉంది. సో బంగారం ధర స్వల్పంగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై మూడు దినార్ల ఐదు వందల డెబ్బై మూడు పిలుసు ఉంది.
సో మన భారతదేశంలో మాత్రం బంగారం ధర బాగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ట్యాక్సులు తగ్గించారు కాబట్టి ధర అయితే కనుక తగ్గింది. సో ఇదే విధంగా కనుక ధర కొనసాగినట్లయితే భవిష్యత్తులో నాకు తెలిసి కువైట్ నుంచి ఇండియాకి బంగారం తీసుకెళ్లేటువంటి అవకాశం అవసరం రాకపోవచ్చు బహుశా. ఓన్లీ ఒక క్వాలిటీ పరంగా తప్ప ధర పరంగా అయితే కనుక మన ఇండియాలోనే సేమ్ ఇదే ధరకు దొరికేటువంటి అవకాశాలు ఉండొచ్చు. ఎందుకంటే ఇక్కడ ధరలు పెరుగుతూ వస్తున్నాయి, మన ఇండియాలో మాత్రం ధరలు ప్రస్తుతానికి తగ్గాయి ట్యాక్స్ తగ్గించడం కారణంగా. సో ఈ ధరలు కువైట్లో ఇంకా పెరిగినట్లయితే ఇక్కడ నుంచి మనం తీసుకెళ్ళినా తీసుకోకపోయినా ఇంటికాడ మనం అదే ధరగా కొనుక్కోవడానికి అయితే నాకు అవకాశం ఉంటుంది. కాకపోతే ఒక విషయంలో మాత్రం మనం చూడాల్సి వస్తుంది, క్వాలిటీ. సో కువైట్లో ప్యూరిటీ అనేది ఎక్కువ ఉంటుందని చెప్పేసి మనం కొంటుంటాం కదా. సో ఆ ఒక్క రీజన్ కారణంగా మాత్రమే మనం ఇక్కడ కొనుక్కోవడానికి ఉంటుంది. లేదంటే ఇదే ధరకి మనం ఇండియాలో కూడా కొనుక్కోవడానికి అవకాశాలు ఉండొచ్చు రానున్నటువంటి రోజుల్లో. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రికి వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.